U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
Sir చెప్పండి, తెలుగుదేశం కార్యకర్తగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చాలా అద్భుతంగా ఉంది, నూట డెబ్బై సీట్లు కొడతామంటున్నారు అధికార పార్టీ నాయకులు. మరి ఈరోజు నిజంగా అద్భుతంగా పరిపాలన కొనసాగుతుంది.
నూట డెబ్బై ఐదుకి ఇంకొక నూట డెబ్బై ఐదు మూడు వందల యాభై సీట్లు కూడా వాళ్ళకే. ఎందుకంటే పక్క రాష్ట్రం నుంచి కూడా తెచ్చేసుకుంటారు వాళ్ళే, ఎందుకంటే అధికారం అట్లా ఉంది కాబట్టి వాళ్ళకి. కానీ ఒక వాస్తవం చెప్తున్నాను, పూర్తిగా వినండి. నూట డెబ్బై ఐదు సీట్లలో నూట డెబ్బై సీట్లు తెలుగుదేశం పార్టీ కొట్టే అవకాశాలు ఉన్నాయి. మాకు ఎట్టి పరిస్థితిలో కూడా తెలుగుదేశం పార్టీ విన్ అవుద్ది, నూట డెబ్బై సీట్లు కన్ఫామ్గా వస్తాయి, అందులో సమస్య లేదు. ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా కూడా జరిగేది రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జరిగే జరిగేది తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం. ఎవరు ఉంటారో ఏంటనేది తర్వాత సెకండ్ సెకండరీ నాయకులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కార్యకర్త మాత్రం అట్లాగే జీవితాంతం శాశ్వతంగా కార్యకర్తే ఉంటాడు.
లోకేష్కి సంబంధించి యువగళం పాదయాత్రకు ముందు లోకేష్ ఏంటి, ఇప్పుడు లోకేష్, ఇప్పుడు ఎన్నికల శంఖారావాన్ని కూడా పూరించారు, ఉత్తరాంధ్ర నుంచి పర్యటన కొనసాగుతున్నాయి. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని కీలక బాధ్యతలు నిర్వహించే లోకేష్ ఖచ్చితంగా అవుతారండి.
లోకేష్ అవడమే కాదండి, లోకేష్ ఒక చదువుకున్న స్టూడెంట్ అయినా ఏంటి ఆయనకున్న నాలెడ్జి ఇప్పుడు చెప్తున్నారే ఈ పిచ్చోళ్ళు, ఈ పేటీఎం గారు చెప్తున్నారే, ఈ పేటీఎం గారి మాటలు ఎవరో వినరు. లోకేష్ అనేది అద్భుతమైనటువంటి చదువుకున్న వ్యక్తి. అతను ఏం చేయాలి, రాష్ట్రానికి ఏం జరిగితే మంచి జరిగితే అనేది వాళ్ళ నాన్నగారే చూపించారు. ఈయన కూడా ఆ చదువులు చదువుకుని వచ్చి ప్రజలకి ఎలా ఉపయోగపడాలనేది. లోకేష్ని అందరూ పప్పు పప్పు అన్నారు కదా, ఈ యువగళం పాదయాత్ర ముందే తెలిసింది పప్పు అంటే ఏంటో నిప్పు అంటే ఏంటో ప్రజలకు తెలిసింది. ఇప్పుడు ఏంటంటే వణుకుతున్నారు, వీళ్ళు ఇద్దరు ఏకమయ్యారు, మనకి అసలు సీట్లు అన్నా వస్తాయా రావా, అసలు మన ఏరియాలో మనం గెలుస్తామా గెలమా అనే డౌట్తో రకరకాల పుకార్లు పుట్టించడం ఇవన్నీ చేస్తున్నారు. ఏది జరిగినా కూడా రేపు డెఫినెట్గా గెలిచేది తెలుగుదేశం పార్టీనే. లోకేష్ అనేది ఒక యువ నాయకుడు, ఒక ఇరవై పాతిక సంవత్సరాలు ఏకదాటిగా ఆయన ఉండే అవకాశాలు ఉన్నాయి రాష్ట్రంలో
chandrababu సంబంధించి చా మొన్న జైల్లో ఉన్నారు, అంటే చాలా అవినీతి చేశారంటూ ఇప్పుడు కూడా చాలా కోర్టులో కూడా స్టేల్ నడుస్తున్న సందర్భం.
కదండి.
అసలు ఏం చెప్తారు?
అసలు ఏదన్నా నిరూపించగలిగారా? ఇప్పుడు ఆయన యాభై యాభై రెండు రోజులు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు, ఏదన్నా నిరూపించగలిగారా? ప్రభుత్వం మీ దగ్గరే ఉంది, అధికారం మీ దగ్గరే ఉంది. ఇన్ని అధికారాలు ఉంచుకుని మీరు ఏమీ పీకలేకపోయారు. పీకలేకపోయి ఇంక మీరేంటి చేసేది? కోర్టు కూడా మొట్టికాయలేస్తుంది. ఆ మాత్రం కూడా సిగ్గు రావట్లే అధికారంలో ఉన్న నాయకులకి. ఏం చెప్తారు? ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు ఆ పథకాలు పోతాయి ఈ పథకాలు పోతాయి అని చెప్పి వాలంటీర్ని అడ్డం పెట్టుకుని బెదిరిస్తున్నారు తప్ప డివిజన్లో గట్టా ఏంటి జరిగేది మాత్రం రేపు ఎలక్షన్లో ప్రతాపం అంతా కూడా ప్రజలు చూపించడానికి రెడీగా ఉన్నారు.
ముఖ్య నాయకులు నాని గారు పార్టీ మారారు, అంటే గతంలో మీ పార్టీ తరఫున రెండు సార్లు గెలిచిన ఎంపీ chandrababu నాయుడుని కూడా విమర్శిస్తున్నారు. మీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి, లోకేష్ అసలు లోకేష్ స్థాయి ఏంటంటూ కూడా స్వయానే మీ పార్టీ నుంచి వచ్చిన నాని మాట్లాడు.
ఒకసారి చెప్తానేనండి, కేశినేని నాని గారు తెలుగుదేశం పార్టీలో రెండుసార్లు గెలిచారు. గెలిచిన తర్వాత మేము నాని గారు రాకముందు నుంచి మేము పార్టీలో ఉన్నాం, నాని గారు వచ్చిన తర్వాత కూడా పార్టీలోనే ఉన్నాం. ఆయన వచ్చాడని చెప్పి ఆయన ఏదో వైసీపీలోకి వెళ్ళిపోయినాడని చెప్పి ఏ కార్యకర్త కూడా వెళ్ళరు. ఆయన ఊహించుకున్నాడు వెళ్తారని చెప్పి. ఏ నాయకుడు వెనకాల కార్యకర్తలు వెళ్ళరు. తెలుగుదేశం పార్టీ ఎక్కడుంటే కార్యకర్తలు అక్కడే స్థిరంగా ఉంటారు. అది శాశ్వతంగా కార్యకర్తలకు ఉన్న బలం తెలుగుదేశం పార్టీకి. కార్యకర్తలు లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు. ఇకనైనా chandrababu గారు గుర్తించి, లోకేష్ గారు గుర్తించి, యువనాయకుడు కాబట్టి ఏంటి కార్యకర్తల్ని కొద్దిగా పట్టించుకుంటారని చెప్పి మీ ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
దీనికి సంబంధించి ఇక్కడ విజయవాడ రాజకీయాలు చాలా ముఖ్యమైనవి. ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉంది సార్ టీడీపీ ఎన్టీఆర్ కృష్ణా జిల్లా మొత్తం కలిపి?
ఎన్టీఆర్ జిల్లాకు వచ్చేసరికి ఏడు నియోజకవర్గాలు వచ్చినాయి మనకి. ఏడు నియోజకవర్గాల్లో కూడా డెఫినెట్గా కూడా ఏడు కొడతామనే ధైర్యం మాకుంది. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గం అలయన్స్కి వెళ్ళ వెళ్ళొచ్చు, లేదా మేము టీడీపీగానే ఉండొచ్చు. టీడీపీగా కూడా ఇప్పుడు వరకు పనిచేస్తున్నాం మేము. అలయన్స్ కూడా వచ్చినా కూడా ఆయన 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 సపరేట్గా తిరుగుతున్నాడు, మేము సపరేట్గా తిరుగుతున్నాం. అలయన్స్గా వచ్చినా రాకపోయినా విజయవాడ నియోజకవర్గం టీడీపీ కన్ఫర్మ్గా ఏడు నియోజ నియోజకవర్గాలు గెలుస్తుంది.
సంబంధించి ఇంకా స్పష్టత కూడా లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏంటో అనేది కూడా. ఖచ్చితంగా తెలుగుదేశం అధికారంలోకి వస్తే అమరావతి లేదా ఏదో అంటే ఏదైనా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
క్లారిటీ వచ్చే అవకాశం అంటే chandrababu గారు అనేది డెఫినెట్గా సీఎం అవుతాడు. అయిన తర్వాత ఏమేమి దౌర్జన్యాలు చేశారు వాటి గురించి ఆయన మాట్లాడు. ఎందుకంటే ఆయన ఒక ఉన్నతమైన వ్యక్తి. ఈయనలాగా అవి పడగొట్టడాలు ఈ కొలచడాలు చేయడు. ప్రజలకి ఏం చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాడు. కొడుకు చక్కగా డివిజన్ మొత్తం అన్ని ఊర్లు తిరిగి వచ్చాడు. ఎవరికి ఏం అవసరాలో చూశాడు చూశాడు కాబట్టి ఆయన రాగానే ముందు రాజధానిని స్థిరపరిచి రాజధాని ద్వారా మనకి ఫ్యాక్టరీలు అన్నీ రావాలని చెప్పి ప్రజలకి ఏది ఉపయోగపడుతుందో అది చేయడానికి మాత్రం ముందు చేసేది అదే పని. అమరావతి రాజధాని కట్టి చూపిస్తాడు ఆయన అయితే.